శ్రీ కామాక్షాంబ సమేత పరాశరేశ్వర స్వామి వారి ఆలయంలో రానున్న ఎనిమిదవ తేదీన మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను జరపడానికి సర్వం సిద్ధం చేశామని ఆలయ చైర్మన్ శ్రీధర్ రెడ్డి తెలియజేశారు. తిరుచానూరు సమీపంలో గల యోగిమల్లవరంలో వెలసి ఉన్న మహిమాన్వితమైన శ్రీ కామాక్షాంబ సమేత పరాశరేశ్వర స్వామి వారి ఆలయం మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలకు వేగవంతంగా ముస్తాబవుతోంది. ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ Chandragiri ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, తిరుచానూరు సర్పంచ్ కె రామచంద్రారెడ్డి సహకారంతో మునుపెన్నడూ లేని విధంగా మహాశివరాత్రి వేడుకలకు శ్రీ పరాశరేశ్వర స్వామి వారి ఆలయాన్ని ముస్తాబు చేస్తున్నామని తెలిపారు. అలాగే మహాశివరాత్రి వేడుకల గురించి వివరిస్తూ ఎనిమిదవ తేదీ ఉదయం నుండి పదవ తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతాయని తెలిపారు. ఎనిమిదవ తేదీ ఉదయం రెండున్నర గంటలకు ప్రత్యేక అభిషేకంతో ఉత్సవాలు మొదలవుతాయని అన్నారు. అదే రోజు రాత్రి పది గంటల నుండి నాలుగు పర్యాయాలు ప్రత్యేక అభిషేకాలుంటాయని, తొమ్మిదవ తేదీ ఉదయం నాలుగు గంటలకు ఏకాంత సేవ జరుగుతుందని, ఎనిమిది గంటల నుండి అన్నదాన కార్యక్రమం జరుగుతుందని తెలియజేశారు. పదవ తేదీన ఉత్సవాల్లో ముఖ్య ఘట్టమైన స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవం సాయంత్రం ఆరు గంటలకు నిర్వహించబడుతుందని తెలిపారు. కళ్యాణోత్సవంలో పాల్గొనదలిచిన భక్తులు నాలుగు వందల రూపాయలు రొక్కం చెల్లించి స్వామి అమ్మవార్లను సేవించాలని కోరారు. మహోత్సవాలు జరిగే మూడు రోజుల పాటు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యూలైన్లు ఏర్పాటు చేశామని, సామాన్య భక్తుల దర్శనానికి పెద్దపీట వేస్తామని స్పష్టం చేశారు. వివిధ రకాల పుష్పాలంకరణలు, చలువ పందిళ్లతో, విద్యుత్ దీపాలంకరణలతో భక్తులను ఆకట్టుకుంటున్నాయని తెలిపారు. అలాగే పంచాయతీ వారి సహకారంతో పారిశుధ్య ఏర్పాట్లను, పోలీసు వారి సహకారంతో శాంతి భద్రతలను, దామినేడు ప్రైమరీ హెల్త్ సెంటర్ వారి సహకారంతో ప్రథమ చికిత్సకు అవసరమయ్యే ఏర్పాట్లు చేశామని వివరించారు. భక్తులందరూ మహోత్సవాల్లో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు మూర్తి స్వామి గురుకుల్, వినోద్ స్వామి గురుకుల్, ప్రసాద్ స్వామి ఈ సందర్భంగా ఆలయ ప్రధానార్చకులు మూర్తి స్వామి గురుకుల్, వినోద్ స్వామి గురుకుల్, ప్రసాద్ స్వామి గురుకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో మమత, ఆలయ కమిటీ సభ్యులు వేణుగోపాల్, తిరుపాల్ రెడ్డి, వాసు, అమరావతి, భారతి, రేణుక తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా అభిషేకం జరుగుతుంది. సాధ్యమైనంత వరకు అది ఏకాంతంగా జరుగుతుంది. అభిషేకం అభిషేకానికి ముఖ్యమైన వాళ్ళకి అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకంలో కూడా పాల్గొన్న భక్తాదులందరూ తమ స్వామివారి కృప పాత్రలు కావాలని కోరుచున్నాము. తెల్లవారి ఐదు గంటల నుంచి సర్వదర్శనం సర్వదర్శనం ప్రారంభమవుతుంది. అప్పటి నుంచి ఉచిత అన్నప్రసాదాలు భక్తులకు.